అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ వచ్చేసి ఫైల్స్ ప్రాబ్లం, అంటే హర్షమొలలు అంటారు కదా, ఆ హర్షమొలలకి వాడవలసిన వెస్టీజ్ సప్లిమెంట్స్, ఏ సప్లిమెంట్స్ యూజ్ చేసుకుంటే ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుందో మనం చూద్దామండి. ఫస్ట్ ఇవి ఎందుకు వస్తాయి, వీటి లక్షణాలు ఏంటి కూడా చూద్దాం. ఎందుకు వస్తాయంటే చూడండి, ఇక్కడ ఇవి ఎలా ఉంటాయి అంటే మలద్వారానికి బయట ఏర్పడే వాపు లేదా అంటే వాపు లాంటి ఇన్ఫెక్షన్ అన్నమాట. ఈ మోషన్కి వెళ్ళే మార్గంలో ఈ వాపు అనేది ఉంటుంది. మరి ఎక్కువగా మల విసర్జన సమయంలో ఒత్తిడి వల్ల కలుగుతాయి అన్నమాట. ఇది రావటానికి కారణం మోషన్ ఫ్రీ అవ్వకుండా ఉండటం, అది మెయిన్ కారణం. నెక్స్ట్ వన్ వచ్చేసి హర్షమొలల లక్షణాలు, సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మలద్వార పరిసరాల్లో నొప్పి, అంటే మోషన్కి వెళ్ళే దగ్గర విపరీతమైన నొప్పి, మల విసర్జన సమయంలో రక్తస్రావం అవ్వటం, అంటే బ్లడ్ అనేది పోవటం, మోషన్ అవ్వే టైంలో బ్లడ్ అనేది పోవటం అనేది జరుగుతుంది. అలాగే అక్కడ గజ్జి వాపు అలాంటివి ఉన్నా సరే ఈ వచ్చే లక్షణాలు అనమాట అవి. ఇంకా కూర్చునే దగ్గర అంటే సీటు అక్కడ అనేది అసౌకర్యంగా ఉండటం అనమాట. ఎక్కడ కూర్చోలేకపోవటం, కూర్చోటానికి కూడా ఇబ్బందిగా ఉండటం చాలా జరుగుతూ ఉంటుంది. అలాగే గడ్డల రూపంలో అవి గడ్డలో లేకపోతే పొక్కులో కూడా అర్థం కాకుండా ఉంటుంది. అక్కడ ఆ వాపు అనేది కూడా ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట ఈ లక్షణాలు అనేవి. మరి అసలు ఈ ఫైల్స్ రావడానికి కారణాలు ఏంటి చూద్దామా. మల విసర్జన సమయంలో ఎక్కువ ఒత్తిడి ఉండటం వల్ల ఈ ఫైల్స్ అనేది రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే మోషన్ ఫ్రీ అవ్వకుండా ఎప్పుడైనా ముక్కుతూ మూలుగుతూ మోషన్కి వెళ్ళకూడదు, అది కారణం మెయిన్. అలాగే దీర్ఘకాలంగా కూర్చొని ఉండటం, ఎక్కువసేపు మనకు వర్క్ పరంగా కానీ ఇంకే విధంగానైనా సరే ఎక్కువ కూర్చొని ఉండటం వల్ల ఈ ఫైల్స్ అనేవి రావటానికి మెయిన్ కారణం. ఇప్పుడు చూడండి, ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా ఆఫీస్కి వెళ్ళామంటే కంప్యూటర్ వర్కే, ఎక్కువ కంప్యూటర్ వర్కే ఉంటుంది. మరి వాళ్ళు ఉదయం కూర్చుంటే సాయంత్రం లెగటం, లేదంటే మధ్యాహ్నం భోజనానికి లెగటం, అంతే కదండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎక్కువ టైం కూర్చొని ఉండటం వల్ల ఇది వస్తూ ఉంటుంది. కొంతమందిలో ఉబ్బసం ఉబ్బసమున్న పేషెంట్లలో కూడా వస్తూ ఉంటుంది అనమాట. కొంతమందికి గర్భధారణ అంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అధిక బరువు, వెయిట్ గెయిన్ అయిన వాళ్ళల్లో కూడా ఈ ఫైల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ బరువును కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళకు కూడా ఈ ఫైల్స్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. మరి కారణాలు చూసాం, వాటి లక్షణాలు చూసాం కదా. మరి వెస్టేజ్లో ఉన్న సప్లిమెంట్స్ ఏమి యూజ్ చేయాలి, ఈ ఫైల్స్ ప్రాబ్లంకి ఏమి యూజ్ చేస్తే మనకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది చూద్దామా. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి గానోడర్మా. మనం ఎప్పుడూ చెప్పుకుంటాం కదా, టాక్సిన్స్ని రిమూవ్ చేసి అలాగే మన శరీరంలో ఉండే సెల్స్ని యాక్టివ్ చేయడంలో చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ఒక స్కానర్ లాగా ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్ళి వర్క్ చేయడంలో ఎక్స్పర్ట్. ఈ గానోడర్మాని రెండు పూట్ల యూజ్ చేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకోవాలండి. ఉదయం ఒక క్యాప్సుల్, సాయంత్రం ఒక క్యాప్సుల్ అయితే సరిపోతుంది. మరీ ప్రాబ్లం ఎక్కువగా ఉంటే త్రీ టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. గానోడర్మా వాడేటప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఇలా నెక్స్ట్ వన్ వచ్చేసి నీమ్ క్యాప్సుల్. ఈ నీమ్ క్యాప్సుల్ కూడా యాంటీబయాటిక్ యాంటీ చాలా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఈ నీమ్ క్యాప్సుల్ అనేది అక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని క్లియర్ చేయడానికి, దురద ఇచ్చింగ్ను కూడా తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది క్యాప్సుల్ వచ్చేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కడుపులోకి వేసుకోవాలి. ప్లస్ కడుపులోకి వేసుకోవటమే కాదు, మరి ఆ ఫైల్స్ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో ఆ ప్రాబ్లం ఉన్న చోట ఏం చేయాలంటే ఇంటిమేట్ వాష్తో క్లీన్ చేసిన తర్వాత ఇంటిమేట్ వాష్ కూడా వాడాలండి ఖచ్చితంగా. ఇంటిమేట్ వాష్ ఫోమ్ ఉంది కదా మన దగ్గర డ్యూ గార్డెన్లో, ఇంటిమేట్ వాష్ ఫోమ్ వచ్చేసి అది వేళ్ల మీద వేసుకుంటే నురగలాగా ఉంటుంది. దానితో క్లీన్ చేసుకుని శుభ్రంగా మసాజ్ చేసి వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత ఈ న్యామ్ ఈ నీమ్ క్యాప్సుల్కి వచ్చేసి ఒక హోల్ పెడితే పిన్తో పిన్ చేసామంటే దానిలోంచి ఆయిల్ వస్తుంది. ఆ ఆయిల్ని శుభ్రంగా ఈ క్లీన్ చేసిన దగ్గర పొడిగా తుడిచేసి ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఈ నీమ్ ఆయిల్ అనేది ఉదయం సాయంత్రం వీలైనన్ని సార్లు అప్లై చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. త్వరగా నయమైపోతుంది అనమాట. ఆ బయటకు వచ్చిన ఫైల్స్ అన్నీ కూడా ఊడిపోయి రాలిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా మందితో చేయించాను నేను, చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అసలు మెయిన్ మనం మోషన్ ఫ్రీ అవ్వేలాగా చూసుకోవాలి. ఈ నీమ్ క్యాప్సుల్ వల్ల కూడా మోషన్ ఫ్రీ అవుతుంది. అలాగే టాక్స్ క్లీన్, మోషన్ ఫ్రీ అవటంలో ఎక్స్పర్ట్ కదా, టాక్సిన్స్ని బయటికి పంపించటమే కాదు మోషన్ ఫ్రీ అయ్యేలాగా చేసే ఒక wonderful product Tox Clean. Tox క్లీన్ని two times use చేయించాలి. వీళ్ళకున్నదే కాన్స్టిపేషన్ కదండి, దానికోసం ఖచ్చితంగా ఈ క్యాప్సూల్స్ అనేది ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి యూజ్ చేసుకోవాలి తిన్న తర్వాత. మరి ఇది యూజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ప్రాబ్లంలో ఫ్లాక్స్ ఆయిల్ కూడా ఆ గడ్డలాగా ఉండేదాన్ని కరిగించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ఫ్లాక్స్ ఆయిల్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది మనకి. ఒకటి ఫైల్స్కి పనిచేస్తుంది, ఒకటి హార్ట్కి పనిచేస్తుంది. మనం అందరం కూడా ఫ్లాక్స్ ఆయిల్ ఖచ్చితంగా వాడాలి కదా, గుండున్న ప్రతి మనిషి వాడవలసిన అద్భుతమైన ప్రోడక్ట్ ఫ్లాక్స్ ఆయిల్. ఇలా టూ టైమ్స్ తిన్న వెంటనే వేసుకోవాలి ఈ ఫ్లాక్స్ ఆయిల్ని. అలాగే దీనితో పాటు మనం కుకింగ్ ఆయిల్ అనేది కంపల్సరీ మార్చుకోవాలి. బయట కుకింగ్ ఆయిల్ వాడకుండా మన కుకింగ్ ఆయిల్ వాడటం వల్ల ఈ డైజెషన్ ప్రాబ్లం అనేది రాదు. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. మన దగ్గర ఉన్న ఫైబర్ కూడా వాడుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మరి ఇది వాడుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. చాలామంది ఈ ఫైబర్ వాడినప్పుడు వాటర్ తీసుకోవటం అనేది చేయట్లేదు. దానివల్ల మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నారు ప్రాబ్లం ఎక్కువైంది, మోషన్ ఫ్రీ అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. అందుకే చెప్తున్నాను నేను, ఫైబర్ అని నేను చెప్పలేదు. కానీ వాటర్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫైబర్ని తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇక్కడ వాటర్ అనేది ఎక్కువగా తాగాలన్నమాట. అలాగే వచ్చేసి కుకింగ్ ఆయిల్ వాడుకుంటున్నాం కదా, దీంతోపాటు ఇందాక మాట్లాడుకున్నాం కదండి మన ఇంటిమేట్ వాష్ డ్యూ గార్డెన్లో మరి పర్సనల్ కేర్ ఇది చక్కగా ఈ ఫోమ్ని ఉపయోగించి క్లీనింగ్ సెక్షన్ అనేది మనం చేసుకోవాలి. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే శుభ్రంగా ఈ ఫోమ్తో క్లీన్ చేసుకున్న తర్వాత తుడుచుకుని పొడిగా ఉన్నప్పుడు ఆ నీమ్ క్యాప్సుల్ ఏదైతే కడుపులోకి వేసుకుంటున్నామో రెండు పూట్ల అదే క్యాప్సుల్కి హోల్ పెట్టి ఆ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో, ఆ ఫైల్స్ ప్రాబ్లం అనేది ఎక్కడైతే ఉందో వాటిపైన అప్లై చేసుకుంటే అవి తగ్గిపోతాయి పూర్తిగా, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎప్పుడూ కూడా మోషన్ అనేది ముక్కుతూ మూలుగుతూ వెళ్ళకూడదు, ఫ్రీ మోషన్ అయ్యేలాగా చూసుకోవాలి. అది ఫుడ్ ద్వారానే చూసుకోవాలి. నెక్స్ట్ సప్లిమెంట్స్ అయినా యూజ్ చేసుకోవాలి. ఒకటి ఫుడ్ ద్వారా అయినా లేదా సప్లిమెంట్స్ ద్వారా అయినా మనం డైజెషన్ ప్రాబ్లం అనేది లేకుండా మోషన్ ఫ్రీగా అయ్యేలాగా చూసుకోవాలి. అలోవెరా ఆమ్లా ఉన్నాయి కదా మన దగ్గర, అవి వాడుకోవచ్చు. అలాగే సిఎండి మినరల్ డ్రాప్స్ వాడుకోవచ్చు, కాంబయోటిక్స్ వాడుకోవచ్చు. ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంచుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్. చక్కగా ఇవి వాడుకొని బెస్ట్ రిజల్ట్ తీసుకోవాలి కోరుకుంటున్నాను. మరి ఈ పెద్ద ప్రాబ్లమ్ని చాలా చక్కగా సాల్వ్ చేసుకోవచ్చు మన సప్లిమెంట్స్తో.
మరి ఇక బిజినెస్ గురించి మాట్లాడుకుందామండి. ఇంతమందికి ఆరోగ్యాన్ని ఇచ్చి అందరూ కూడా హెల్తీగా అండ్ హ్యాపీ లైఫ్ని లీడ్ చేసేలాగా ఒక మంచి ప్లాన్ డిజైన్ చేసింది కంపెనీ. మరి ఇక్కడ ఈ బిజినెస్ చేయటానికి పెట్టుబడి ఏమీ అవసరం లేదండి. ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఫ్రీగా పార్ట్నర్షిప్ ఇస్తుంది కంపెనీ. మరి ఇక్కడ చూడండి, మనీ ఫ్రీడమ్ ఉంటుంది, టైం ఫ్రీడమ్ ఉంటుంది. మనకు ఉన్న ఖాళీ టైంని యూజ్ చేసుకొని మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవటమే. త్రీ జనరేషన్ ప్లాన్ కూడా ఉంది. అలాగే కంపెనీకి అనేక రకాల సర్టిఫికెట్స్ ఉన్నాయి, మీరు సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే కంపెనీ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇది సాధ్యమే. ఎవరైనా సరే ఏజ్తో లిమిట్ లేదు, చదువుతో పని లేదు. ఏ ఏజ్ వాళ్ళైనా సరే పెట్టుబడి లేకుండా వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మూడు తరాలకి సరిపడినంత సంపదని సృష్టించుకోవచ్చు. అలాగే ఒక మంచి కారు, ఒక మంచి ఇల్లు, ఒక మంచి లైఫ్, ఒక విమాన ప్రయాణాలతో హ్యాపీగా లగ్జరీగా ఉండే లైఫ్ని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు, లేదా మెసేజ్ అయినా చేయొచ్చు యూట్యూబ్లో. ఒక మంచి అవకాశం మీ ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. మీకున్న ఖాళీ టైంని చక్కగా డబ్బు సంపదకి సంపాదనకి సంపదని సృష్టించుకునే అవకాశానికి ఉపయోగించుకోవచ్చు. మరి పూర్తి వివరాలు మీకు తెలియచేయాలి అంటే ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీ ఇవ్వటము ఫ్రీయే, అలాగే బిజినెస్ నేర్పించటం కూడా ఫ్రీగానే సర్వీస్ చేస్తాము. పూర్తి డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అంటే మెసేజ్ చేయండి. మెసేజ్ బాక్స్లో ఇంకా ఏ సప్లిమెంట్స్ గురించి అయినా ప్రాబ్లమ్స్ గురించి కావాలి అన్నా మెసేజ్ చేయొచ్చు. ఇప్పటి వరకు ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకెంతో సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, చాలా చక్కగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. అలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే మీ దగ్గరకు వచ్చేస్తాయి. అలాగే ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు. Thanks for watching.